ధనుష్, రజనీకాంత్ గారి అమ్మాయి ఐశ్వర్య రజనీకాంత్ వీళ్ళిద్దరూ కూడా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది విడిపోయారు. అందరికీ షాక్ ఇస్తూ అది ఒక పెద్ద సంచలనంగా మారింది వారి విడాకులైతే. ఎందుకంటే పెళ్ళై పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల తర్వాత, పిల్లలు పెద్దవారు అయిన తర్వాత విడిపోవడం, అది కూడా ఎందుకు విడిపోతున్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో. అంటే రజనీకాంత్ గారు లాంటి సూపర్ స్టార్ కూతురు, అలాగే ధనుష్ కూడా ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా హీరోగా ఎదిగినటువంటి, ఇద్దరు కూడా ఒక మంచి స్టార్డమ్ సంపాదించుకున్నటువంటి హీరోలు. అలాంటిది ఆ రజనీకాంత్ గారి అమ్మాయితో ఎందుకు విడిపోయాడు ధనుష్ అనేది ఎవరికీ తెలియలేదు. అయితే ఇప్పుడు మళ్ళీ ధనుష్ మృణాల్ అయితే చాలా రోజులుగా కనిపిస్తున్నారు సోషల్ మీడియాలో. అలాగే ఇప్పుడు మృణాల్ అయితే దాన్ని ధృవీకరించడం జరిగింది. ఆ ధనుష్కి సంబంధించినటువంటి సిస్టర్స్ కార్తీక, విమల గీతని ఇద్దరిని కూడా కలవడం, ఆ తర్వాత వాళ్ళిద్దరిని సోషల్ మీడియాలో ఫాలో అవ్వడం, అలాగే వాళ్ళిద్దరూ కూడా మృణాల్ని ఫాలో అవ్వడం, ఇవన్నీ కూడా ధనుష్ను మృణాల్ రిలేషన్లో ఉన్నారని తెలియజేస్తుంది. అలాగే మృణాల్ కూడా ఇంచుమించు అన్ని విషయాలు చెప్పేసినట్లే. ఈ విషయం మీద క్లారిటీ ఇస్తారా అని అడిగినందుకు క్లారిటీ ఇస్తాను, కాకపోతే ఏది కూడా నా జీవితంలో ముందు చెబితే జరగట్లేదు, దిష్టి తగులుతుంది, కాబట్టి దీని గురించి త్వరలో క్లారిటీ అయితే ఇస్తాను. కాకపోతే నా నేను ఒప్పుకున్నటువంటి కొన్ని సినిమాలు ఉన్నాయి, ఆ సినిమాలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీకైతే చెబుతాను, మీకు కాకపోతే ఎవరితో చెబుతానంటూ ఒక మీడియా సంస్థకైతే చెప్పడం జరిగింది. ఈ పరిణామాలన్నీ చూస్తే ఇద్దరు కూడా త్వరలో ఒక్కటి కాబోతున్నారు అనేది మాత్రం తెలుస్తుంది.